Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం ప్రతి మహిళకు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినప్పటికీ కూడా మన ప్రభుత్వం ప్రజాపాలన పూర్తి చేసుకుని రెండేళ్ళు అయితే అయిపోయింది. అయినా ఇప్పటికీ కూడా ఈ పథకాన్ని ప్రారంభించలేదు. మరి ఇప్పుడు తాజాగా మనకు పంచాయతీ ఎన్నికల కంటే ముందే ఈ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి గతంలో చెప్పినా మళ్ళీ పంచాయతీ ఎన్నికలపైన స్టే రావడం, మళ్ళీ పంచాయతీ ఎన్నికలకు క్లియరెన్స్ రావడం, మరి డిసెంబర్ నెలలోనే ఇప్పటికే మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు పూర్తవడం, ఇలా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగిపోయాయి. ఇక ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క మహిళలందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు చేస్తూ ఉంది. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, అర్హతలేంటి, అనర్హతలేంటి, మహిళలు ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మహిళా సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తూ మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల అంటే ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని కూడా ఇస్తే మహిళలకు మరింత ఆర్థికంగా చేయూతను అందించినట్లు అవుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మహిళలకు అనేక పథకాలు అయితే అమలు అవుతున్నాయి. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీ పథకాలు అయితే అమలు అవుతున్నాయి. మరి ఆరు గ్యారంటీల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరిన్ని అప్డేట్స్ను ప్రభుత్వం తీసుకొచ్చే విధంగా ఈ యొక్క పథకాలను మరికొన్ని పథకాలను ప్రారంభించి మహిళలకు ఆర్థికంగా చేయూతనివ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. మరి రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, అర్హతలేంటి, అనర్హతలేంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలను మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా, అంటే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తు ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. అలాగే మరిన్ని పథకాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కండి. ఎప్పుడైతే మీరు కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారు. అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట కూడా ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరిన్ని అప్డేట్స్ను మీ Mph news ఛానల్ తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీకు వీడియో రూపంలో అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ విధంగా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని విడుదల చేసి మహిళలకు మరింత ఆర్థికంగా చేయూతనివ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఆరు గ్యారంటీలను సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే అమలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఐదు వందల రూపాయలకే సిలిండర్ కానీ, ఉచిత గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇట్లా అన్ని పథకాలను కూడా ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు మరింత మేలు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు తాజాగా మహిళలకు ఆర్థిక సాయం కింద నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని కూడా మనకు ఆయన అమలుపై దృష్టి సారించినట్లు తెలుస్తుంది. మరి ఈ పథకం ద్వారా అర్హులైనటువంటి మహిళలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల ద్వారా సంవత్సరానికి ముప్పై వేల రూపాయలను అందించడానికి మనకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఈ పథకానికి సంబంధించి విధి విధానాలను కూడా అధికారులు ముమ్మరంగా రూపొందిస్తున్నారు. ముఖ్యంగా ఈ పథకాన్ని పద్దెనిమిది నుంచి యాభై ఐదేళ్ల లోపు ఉన్నటువంటి మహిళలకు ఎంపిక చేయనున్నట్లు మహిళలను ఎంపిక చేయనున్నట్లు ప్రధానంగా మనకు ప్రభుత్వం అయితే మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఖచ్చితంగా రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుని ఈ పథకాన్ని విడుదల చేస్తామని, ration card, Aadhaar card, bank ఖాతా అనేది వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్, ఫోన్ నెంబరు తప్పనిసరిగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మరొకసారి సూచించింది. ఇక దీంతో పాటుగా మనకు పింఛన్ తీసుకునేటువంటి వారికి ఈ యొక్క పథకం వర్తించదని చెప్పేసి మరొకసారి స్పష్టం చేసింది. ముఖ్యంగా వృద్ధాప్య, వితంతు, దివ్యాంగ పింఛను వంటివి పొందుతున్నటువంటి కుటుంబాల్లోని మహిళలకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఎవరైతే మీ ఇంట్లో మీ అమ్మ కానీ, మీ నాన్న కానీ, లేకపోతే ఇంకోరు ఎవరైనా కానీ మీరు కనుక పింఛను కనుక పొందుతూ ఉంటే ఆసరా పింఛను మీకు ఈ యొక్క పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించాలని చెప్పి అనుకున్నా కానీ మళ్ళీ కూడా కొన్ని ఇబ్బందులు అయితే వచ్చి దానివల్ల మనకు తాత్కాలికంగా వాయిదా అయితే వేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రెండు వేల ఐదు వందల రూపాయల పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మహిళలందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను అందరికంటే ముందుగానే ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకానికి సంబంధించిన కొన్ని అర్హతలను కనుక చూసుకుంటే ముఖ్యంగా మహిళలు తెలంగాణ నివాసులై ఉండి రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే పద్దెనిమిదేళ్ళు ఖచ్చితంగా నిండి ఉండాలి. కుటుంబంలో ఎవరికైనా సరే ప్రభుత్వ ఉద్యోగం కానీ పెన్షన్ కానీ పొందుతూ ఉంటే ఈ పథకం అనేది వర్తించదు. వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. దాంతోపాటుగా ప్రతి నెల కూడా అంటే మీకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయన్నమాట ఈ అర్హతలన్నీ ఉంటే. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా ఈ పథకం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళా సంక్షేమానికి మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రారంభించబోతుంది. మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు వస్తాయి. కాబట్టి ఏ మహిళ కూడా ఈ పథకానికి సంబంధించిన వివరాలు మిస్ చేసుకుని ఈ పథకాన్ని పొందలేకపోవద్దు. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ration card, Aadhaar card, bank account ఏదైతే ఉందో ఇవి వీటితో పాటుగా మనకు రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేయాలి. ఈకేవైసీకి సంబంధించి నేను గత వీడియోలో కూడా చెప్పాను, ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈకేవైసీని ఈ నెల ముప్పై ఒకటి లోపు పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఈకేవైసీకి సంబంధించి ప్రభుత్వం అప్డేట్స్ అవి ఇస్తూ ఉన్నా కానీ ఇప్పటి వరకు కూడా ఇంకా ఈకేవైసీ చేసుకున్నటువంటి మహిళలు చాలామంది ఉన్నారని వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి వెంటనే ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక ఈకేవైసీ చేసుకోవడానికి మీరు నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేయొచ్చు. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఇక దీంతో పాటుగా ఆధార్ కార్డు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా ఆధార్ అనేది తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలి. బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేయండి. ఆధార్ కార్డుకు సంబంధించి అన్నీ కూడా లింక్ చేసుకోవాలి. ఆధార్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ అప్డేట్ కూడా చేసుకోండి. ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆధార్ కార్డు అప్డేషన్ కూడా చేసుకోండి. అలాగే ఆధార్ కార్డుకి ఎవరికైనా ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకుండా ఉంటే వెంటనే కూడా ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకుంటే మీకు ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకం చాలా ఈజీగా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేయండి. ఇక బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉంటేనే మీకు ఈ పథకం ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. మరి బ్యాంక్ అకౌంట్ కనుక లేకపోతే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావు. కాబట్టి మీకు పూర్తిగా బ్యాంక్ అకౌంటే లేకుండా ఉంటే వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా ఉపయోగంగా ఉంటుంది. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నిటికి సంబంధించిన డబ్బులు ఈ అకౌంట్లోకి జమ అవుతాయి. కాబట్టి ఈ విధంగా చేయండి. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అంటే ఆల్రెడీ వేరొక బ్యాంక్ అకౌంట్ ఉన్నటువంటి వారు కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నటువంటి వారు కానీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఆధారు ఫోన్ నెంబర్ కనుక లింక్ కాకుండా ఉంటే మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది. వెంటనే కూడా ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లింక్ అవ్వకుండా ఉంటే వెంటనే కూడా మీరు మళ్ళీ కూడా కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా మరొకసారి తెలియజేయడం జరిగింది. మరి ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. గతంలో ఎంతమందికి ఇస్తామనేది చెప్పలేదు, కానీ ఈసారి ఖచ్చితంగా ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఎంతమంది ఉన్నా కానీ ఈ పథకానికి సంబంధించి మీకు ప్రతి ఒక్కరికి కూడా మనకి ఇక్కడ డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. సంవత్సరానికి మీకు ముప్పై వేల రూపాయలు వస్తాయి. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారని చూస్తే ఈ జనవరి నెలలో మనకు సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. సెర్ఫ్ మరియు మెప్మా అధికారులు ఈ పథకానికి సంబంధించిన వివరాలని కూడా సేకరించి అర్హుల అనర్హుల జాబితాలను సిద్ధం చేసి దాని ప్రకారం ఇక్కడ మీకు ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని విడుదల చేసి మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి మహిళలు అలర్ట్గా ఉండి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈ పథకానికి అప్లై చేసుకుని ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలనైతే తీసుకోండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకుంటూ ఉండండి.